Top hero cinema hit అయితే కలెక్షన్ ఏ విధంగా వస్తాయో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అదే రేంజ్లో ఇప్పుడు ఆ ఆ సినిమా భారీ కలెక్షన్స్ వస్తున్నాయి. ఈ చిత్రం తొమ్మిది రోజుల్లో ఇరవై నాలుగు కోట్లు వసూలు చేసింది. ప్రస్తుతం చెప్పుకోదగ్గ సినిమాలు ఏమీ లేకపోవడం వల్ల ఈ చిత్రానికి కలిసి వచ్చింది. ఇక ఓవర్సీస్లో అయితే ఈ చిత్రాన్ని ఓ రేంజ్లో ఆదరిస్తున్నారు. ఆ ఆ దూకుడు చూస్తుంటే శ్రీమంత్ రికార్డులు కూడా దాటేస్తుంది అనిపిస్తుంది. త్రివిక్రమ్ మ్యాజిక్తో ఆ ఆ ఓవర్సీస్లో అద్భుతాలు చేస్తుంది. ఇప్పటికే అక్కడ టూ మిలియన్ మార్క్ దాటేసింది. ఆ ఆ ఏకంగా పదమూడు కోట్ల నలభై ఏడు లక్షలు వసూలు చేసింది. రెండో శుక్రవారం డెబ్బై లక్షలు వసూలు చేసింది. ఆ ఆ మరో వారం రోజుల్లో ఈ చిత్రానికి మూడు కోట్లు వస్తాయంటున్నారు విశ్లేషకులు. ఇప్పటికే టూ మిలియన్ డాలర్ మార్కు దాటేసి నాన్నకు ప్రేమతో రికార్డు అందుకుంది ఆ ఆ. ఇక ఇప్పుడు ఈ nithiin సినిమా కన్ను మహేష్ శ్రీమంతుడిపై పడింది. టూ పాయింట్ నైన్ మిలియన్ డాలర్లు అంటే దాదాపు పంతొమ్మిది కోట్లతో బాహుబలి తర్వాత రెండో స్థానంలో ఉంది శ్రీమంతుడు. ఇప్పుడు ఈ a aa కలెక్షన్ చూస్తుంటే శ్రీమంతుడు రికార్డులు ఖచ్చితంగా దాటేస్తుంది అంటున్నారు. ఈ రేంజ్లో కలెక్షన్స్ వస్తాయని ఆ ఆ టీం కూడా ఊహించుకోవచ్చు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.